నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వా నామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు ఒక్కొక్క గ్రహము ఆ ఎలా ఆ పరిణామం చెందుతోంది ఎలా పరిభ్రమిస్తోంది ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము ప్రభావము ఏ ఏ మీద ప్రతికూలతలు ఉన్నాయి అలాగే అనుకూలతలు ఉన్నాయి దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు అధికార స్థానాన్ని ఇస్తాడు ఆరోగ్యాన్ని ఇస్తాడు అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితం అయ్యే రాసులు ఏంటి అంటే మేషము సింహము తుల మకరము ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి ఆ గ్రహాని యొక్క ప్రభావితం అయ్యే రాసులు ఏమిటి ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళకి చెప్పబోతున్నాను ముందుగా ఆ గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము మహారాజయోగము అధికార స్థానము ఆరోగ్యము ఇస్తున్నాడు ప్రభావితమయ్యే రాసులు మేష సింహ తుల మకర రాసులు అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము కర్కాటకము కుంభము అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి అంటే ప్రతికూలతలు ఏ రాసులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారం నియమాలు తప్పనిసరిగా పాటించండి మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా మాంసాహారాన్ని వదిలేయండి మధ్యాహ్నం వదిలేయండి బ్రహ్మచర్యాన్ని పాటించండి సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు మంచి అలాగే ఇస్తాడు చెడు కూడా అలాగే ఇస్తాడు కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు అయితే శుభ ప్రభావం చూపించే రాసులు వృషభము కర్కాటకము ధనస్సు రాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు ప్రతికూలమైన రాసులు కన్య మకర కుంభరాశులు వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము కుడుములను దానం చేసుకోండి తరువాత మూడో పరిహారము గోపూజ తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని ఆత్మవిశ్వాసాన్ని భూమి భూ సంపదను ఆపదలను కూడా ఇస్తున్నాడు ఈ ప్రకృతి అంటే అనుకూలించే రాసులు ఏంటి అంటే కనుక మేషము వృషభము కర్కాటకము సింహ రాసులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు ప్రతికూలతను ఇచ్చే రాసులు కన్యా మకరము తులారాసులు ప్రతికూలతను ఇస్తున్నాడు ఈ ప్రతికూలతను ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీస తప్పనిసరిగా పాటించండి మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి తరువాత ఎర్రని పుష్పాలు గులాబీలు కావచ్చు ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడి ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య వ్యాపారము మేధస్సు అంటే తెలివితేటలు సంభాషణ మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము కన్య తుల కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు అయితే ప్రతికూల ప్రభావిత రాసులు ఏంటంటే మకరము ధనస్సు మీనము ఈ మూడు రాసుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము ధనము శుభయోగాలు వివాహాది శుభకార్యాలు అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము కుంభము కన్య ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము పూజ గురు పారాయణ తప్పనిసరి దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది తదుపరి గ్రహము శుక్రుడు ఈ శుక్రుడు ఇచ్చే ఆ ఫలితాలు ప్రేమ భోగభాగ్యాలు కళలు వాణిజ్య వ్యాపార పారిశ్రామికాలు ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు అయితే శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము తుల మకరము మీనము ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము మిథునము ధనస్సు వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించటం దానం చేసుకోవటము తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి తరువాత శని గ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు న్యాయాన్ని ఇస్తాడు ఆలస్యం చేస్తాడు మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల మకరము మీనము ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము సింహము వృషభము ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తెలదానము తెలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి ఓడ్చడం కానీ లేదంటే శుభ్రం చేయడం కానీ ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక్క విషయం ఏంటంటే శనిగాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసారి పఠించండి ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు డిస్కౌంట్స్ లేవు ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాశుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి అయితే తర్వాత రాహు గ్రహం ఇచ్చేది మాయను చేస్తాడు ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి అది మీ వ్యవహారంలో కావచ్చు ఆహారంలో కావచ్చు మీ దైనందిన జీవితము మీ మీ రంగాల్లో కావచ్చు వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది శుభ ప్రభావం చూపించే రాసులు మేషము సింహము కుంభము అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము తుల మకర రాసులు మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము స్వామివారి పూజ తరువాత నల్లని వస్త్రాలు ధరించటము దానం చేసుకోవటము తరువాత రాహు కేతువులకు పూజ దానము హోమము తప్పనిసరిగా చేసుకోవాలి అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు అనుబంధాలు బలపరుస్తాడు తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు అయితే ఏ రాసులు వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున తుల ధనస్సు వాళ్ళకి అనుకూలతలు ప్రతికూలతలు మేషము కర్కాటకము మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి శుక్రవారము గోశాలకు వెళ్లి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి దీంతో పాటు రాహు కేతులకు శాంతి జపము హోమము తప్పనిసరిగా చేయించుకోండి అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది రెండవది నవగ్రహ స్తోత్రాలు నవగ్రహ జోమాలు నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము మూడవది నిత్యము గోపూజ గోశాల దర్శనము గోవుకి ఆహారం పెట్టటము ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు అయితే సంక్షిప్తంగా ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణం ఉంటుంది దానం ఉంటుంది ఉపవాసాలు పాటించడం ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి తరువాత శని రాహు కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము అంటే పూజ చేసుకోవడము భక్తి మార్గాన్ని అనుసరించడము స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము హనుమంతుడి సేవ హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము దీనితో పాటుగా శివుడి అర్చనలు శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరచాను అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి రాసుకోండి లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి నేను నిదానంగా చెప్తాను లేదు ఇవి ఈ రాసులు అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు ఇవి మాటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు అనుకూలతలు పరిహారాలు ఇచ్చాను తదుపరి రాశి మకర రాశి మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం నాలుగు పాదాలు ఒకటి రెండు పాదాలుగాను ఇందులో ఉండే విద్యార్థులకు ఆ పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు దీంతో పాటుగా జ్ఞాపక శక్తితో మంచి మార్పులు సాధించే అవకాశంతో పాటుగా ఆ ఆసక్తి కొంతమందికి ఆసక్తి తగ్గిపోతుంది ఎందువల్ల అంటే చెడు స్నేహాల యొక్క ప్రభావం కానీ లేదా ఇతర వ్యాపకాల మీద మనసు పెట్టడం వల్ల కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశము కొంతమంది చదువు మానేసే అవకాశం కూడా కనపడుతోంది జాగ్రత్తలు తీసుకోండి ఎంట్రన్స్ పరీక్షలు రాసే వాళ్ళు ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ లేదంటే బిఈడి లా సెట్ ఆ సెట్ ఇలాగా రాసే వాళ్ళు మంచి ర్యాంకులతో సీట్లు సంపాదించే అవకాశం గోచరిస్తోంది దీంతో పాటుగా విదేశాలు వెళ్ళడానికి అక్కడ చదువుకోవడానికి కూడా ఈ సమయం చక్కని సమయము ప్రయత్నాలు చేసుకోండి క్రీడాకారులకు కూడా చాలా చక్కని అనువైన సమయము మంచి విజయాలు సాధిస్తారు పథకాలు సాధిస్తారు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతలు చక్కగా ఉండబోతున్నాయి తర్వాత ఆ వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే పొదుపు విధానం పాటించండి ఆ తద్వారా మంచి జరిగే అవకాశం ఉంది విస్తరణకు కూడా ఇది అంత అనుకూలమైన సమయం కాదు కాబట్టి విస్తరించే ప్రయత్నం బదులు ఉన్నదాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత వాణిజ్య రంగంలో చూసినట్టయితే కనుక రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ వ్యాపారస్తులకు చాలా చక్కని కాలము ఆ మరికొంతమందికి ఒడిదుడుకులు వచ్చి నష్టపోయే పరిస్థితి గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి ప్రాజెక్టు ఆలస్యమయ్యి కొంచెం తగ్గుముఖం పట్టేటట్టు కొంతమంది మూసుకునే ప్రయత్నము అంటే టోటల్ గా షట్ డౌన్ చేసే ప్రయత్నము జరిగే అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి వ్యవసాయదారులకు చాలా చక్కని పంటలు రెండు పంటలు చక్కగా పండుతాయి కాకపోతే ధనం ఖర్చు అవకాశం కనబడుతోంది దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి ఆ చేపలు రొయ్యలు వేసే వారికి విశేషంగా లాభాలు వస్తాయి ఆ గృహంలో శుభకార్యాలు చేస్తారు దీంతో పాటు స్థిరాస్తి పొందుతారు పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభాలు ఇచ్చే అవకాశము అయితే రైతులు కొంతమంది కూరగాయలు వేయడము పళ్ళు వేసేటట్టుగా అంటే పళ్ళకు సంబంధించినటువంటి ఏవైనా పండ్లు కనుక మీరు చేసినట్టయితే ఒక ఇంత లాభాలు వచ్చే అవకాశము ఆ పండ్ల తోటలు పెంచే వారికి పండ్ల తోటలు కౌలుకి తీసుకున్న వారికి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది దీంతో పాటుగా ఆ పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కని అవకాశం ఉంది అంటే మీరు విస్తరించే ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేసుకోండి ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో సౌఖ్యం ఉంది జీవన వృద్ధి ఉంది దీనితో పాటు కొంతమందికి ఔషధ సేవనం చేసే అవకాశం కనబడుతోంది దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి ఆ స్త్రీలకు చూసినట్టయితే యోగదాయకంగా ఉంటుంది మరి కొంతమందికి ఆ అనుకూలమైన కొంతమందికి అనుకూలంగా ఉంది మరి కొంతమందికి అనుకూలం లేని పరిస్థితి కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి కొంతమందికి పుట్టింటికి మీ వల్ల అపకీర్తితో పాటు ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తలు తీసుకోండి ఉద్యోగం చేసే వారికి మీకు మంచి మీరున్న రంగంలో పేరు ప్రఖ్యాతలు పొందుతారు తర్వాత శస్త్రభము అంటే శస్త్రభయం అంటే శస్త్రచికిత్స ఆపరేషన్స్ అయ్యే అవకాశము కొంతమంది స్త్రీలకు గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి ఆ ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంది మానసిక ఆందోళన కలుగుతుంది కుటుంబాల్లో చిరాకులు మీ మాటకు లేకపోవడము దీనితో పాటుగా ఆ కొంతమందికి ఆ వద దంపతులు విడిపోయిన గతంలో విడిపోయిన దంపతులు కలిగి తిరిగి మళ్ళా మీరు కలుసుకోవడము కుటుంబంలో కొంతమందికి అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది గర్భిణీ స్త్రీలకు స్త్రీ సంతానం కలిగే అవకాశము కనపడుతోంది ఆ వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది కొంతమందికి బంధువులు మీ యొక్క సమస్యను మీ దగ్గరకు వచ్చి తీర్చే అవకాశం కనబడుతోంది మీ సమస్యలు కూడా సాల్వ్ అవుతాయన్నమాట మీకు చెప్పదగిన పరిహారము ఈ రాశిలో ఉండే వారికి హనుమంతుని పూజ చేసుకోండి హనుమాన్ ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి రాజకీయ నాయకులకు ఒత్తిడి ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది సంయమనం పాటించండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచారత ఫలితాలు పరిహారాలు నమస్తే సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి లాభాలు విస్తరణలు కనబడుతున్నాయి వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది ఐటీ రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి మీ పారితోషికం పెరుగుతుంది గౌరవ మర్యాదలు పెరుగుతాయి అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు కొత్త కొత్త అవకాశాలు రావడము పదోన్నతులు రావడము కనబడుతోంది కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్ని ఉన్న వాళ్ళు విద్యార్థులు వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచారం రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమీ తెలియవు మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏది తెలియదు కాబట్టి మొదల నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది రాసి పెట్టుకోండి ఆ దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట ఆ ఎడిటర్స్ ఇది ఇంట్రొడక్షన్ టూ అనమాట ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను అంటే రాసికి చివర ఇంట్రొడక్షన్ వన్ రాశికి రాసికి మొదల్లోను వేసుకోండి నమస్తే